ముఖ్యంగా ఇక్కడ స్పెషల్గా ఏదో స్వీట్ అనేది తయారు చేస్తూ ఉన్నారు. స్పెషల్ స్వీట్ అనేది ఒకటి తయారు, స్పెషల్ చాక్లెట్ ఒకటి తయారు చేస్తూ ఉన్నారు. రండి వారితో మాట్లాడదాం. సరే, ఈ హలీం స్టాల్స్ ఏదో హలీం స్టాల్స్ మధ్యలో చాక్లెట్కి సంబంధించిన ఫ్లేవర్ అనేది చాక్లెట్కి సంబంధించిన ఫ్లేవర్ అనేది ఒకటి తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనేది తయారు చేస్తూ ఉన్నారు. సో ఇది ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒక రకమైన చాక్లెట్. ఇక్కడ ఎవరైతే ఆ పెద్దలతో పాటు పిల్లలు ఎవరైతే వస్తారో ఆ పిల్లల కోసం చోకో కేక్ అని, చాకో జెల్లీ అని, చాకో వాప్ అని చెప్పేసి కొన్ని రక కొన్ని రకాల స్పెషల్ చిన్నపిల్లల కోసం ఏదైతే ఉందో పిల్లల కోసం చాక్లెట్స్ ఏమో కూడా తయారు చేయడం జరుగుతుంది. ఎవరి నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. సరే, ఇది ఏదైతే వంటకం తయారు చే ఏదైతే చాక్లెట్ ఉందో ఈ ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఎలా తయారు చేస్తారు?
కేక్.
ఇక్కడ ముఖ్యంగా ఈ చాక్లెట్ అనేది తయారు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే పిల్లలు ఎవరైతే వస్తారో పిల్లలకు కూడా మధ్యలో ఎన్వి ఐటమ్స్కి మధ్యలో ఆ చాక్లెట్స్కి సంబంధించిన చాక్లెట్ కేక్ కానివ్వండి, చాక్లెట్ కానివ్వండి తయారు చేసి పిల్లలు కూడా ఇవ్వడం తయారు తయారు చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి తయారు తయారు చేయడం జరుగుతుంది. సరే, ముఖ్యంగా ఇప్పుడు మనం వారికి సంబంధించిన మాటల్లోనే మనం ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఏదైతే తయారు చేయాలి ఇది ఏంటి, మీ ఆలోచన ఎలా వచ్చింది, ఎప్పటి నుండి పెట్టారు ఇది?
ఇది లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి చేస్తున్నామండి మేము బిజినెస్ ఇది. అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా.
కెమెరా
చాక్లెట్ ఫౌంటైన్, చాక్లెట్ కేక్ ఉండిద్ది, చాక్లెట్ జెల్లీ ఉండిద్ది, అలాగే మ్యాష్ మెల్లో ఉండిద్ది, అలాగే వ్రాపర్ ఉండిద్ది, కుకీస్ ఉంటాయి. డిఫరెంట్ టైప్ ఐటమ్స్ అండి. ఎగ్జిబిషన్స్లో ప్లేస్ చేస్తాము, అలాగే ఫుడ్ ఫెస్టివల్స్లో ప్లేస్ చేస్తాము, ఆ, అలాగే తిరణాలు, జాతరలని, పార్టీ ఆర్డర్స్, మ్యారేజెస్ అని అన్నీ ప్లేస్ చేస్తామండి.
ఏం ఇంకేమేమి వంటకా వ్యాపారం ఎలా కొనసాగుతుంది, ఇందులో ఏం ఐటమ్ కలుపుతారు మీరు,
పర్లేదండి వ్యాపారము. ఓన్లీ చాక్లెట్ కాంపౌండ్స్ అంటే డార్క్ కాంపౌండ్ ఉండిద్ది, స్లాబ్స్ ఉంటాయి. ఆ డార్క్ కాంపౌండ్స్ని మనం డైల్యూట్ చేసుకొని కొద్దిగా లైట్గా కోకోరికా ఆయిల్ మిక్స్ చేసుకొని ఫౌంటైన్లో ప్లేస్ చేసిన తర్వాత అది ఫ్లో అయ్యేటప్పుడు కేక్ డిప్ చేసి ఇస్తాం అనమాట. అలాగే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, మ్యాష్ మిల్లర్స్ పెట్టుకోవచ్చు, జెల్లీస్ పెట్టుకోవచ్చు, ర్యాపర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా సరే డ్రై ఫ్రూట్స్ అని, స్ట్రాబెర్రీస్ అని ఆల్ టైప్స్ పెట్టుకోవచ్చు అనమాట.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది?
వ్యాపారం పర్లేదండి, బాగానే అవుతుందండి.
బాగానే, పోయినసారికి ఈసారికి తేడా ఏమైనా ఉందా?
థమ్స్ అప్ లేదండి, యాజ్ యాజ్ యూజువల్ నార్మల్గానే ఉందండి. లాస్ట్ ఏం డిఫరెన్స్ ఏం లేదు, బాగానే ఉందండి వ్యాపారం.
బాగానే ఉంది. ఓకే, thank you అండి, thank you very much. ఇక్కడ.